ఫోన్ నెంబర్లు సేకరిస్తున్నారని రాశారు. మీకేం పని? ఈ ప్రభుత్వానికి, ఆలయ నిర్వాహకులకి ఏం పని? ఏంటంటే ఆర్టీజీఎస్ పంపుతారంట ఈ నెంబర్లు. ఆల్రెడీ మీరు ఒకసారి ఇంటింటికి ఏదో సర్వే చేస్తున్నారా, ఇంట్లో ఎవరున్నారు ఎవరు లేరు, వాళ్ళ ఫోన్లు ఏంటి, వాళ్ళ కథ ఏంటి, వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి తీస్తున్నారు కదా. మళ్ళీ ఈ ఈ ఈ ఫోన్ నెంబర్లు ఏంటి, దీని వెనకాల ఉన్న మతలబ్ ఏంటి? ఇవాళ చాలా చిత్రంగా నేను ఒక వార్త చదివి పేపర్లో ఆశ్చర్యపోయాను. టీటీడీ సమీక్షా సమావేశాల్లో ప్రైవేటు వ్యక్తులు కూర్చుని ఉన్నారు. ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని టీటీడీలో ప్రవేశపెడతారంట. మీకు ఇంటెలిజెన్స్ ఎలాగా లేదు, మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి. ఓకే, ప్రవేశపెడతారు. దీనికోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రవేశపెట్టడానికి టీటీడీ నిర్ణయించింది. దానికి సంబంధించి ఇదిగో నోటిఫికేషన్ ఇస్తున్నాం. ఎవరెవరైతే నిష్ణాతులో ఈ దేశంలోని ఈ ప్రపంచంలో ఉన్న నిష్ణాతుల కంపెనీస్ అన్నింటినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ రండి, టెక్నాలజీని అనుసంధానం చేయండి అని మీరు పిలిపించారా? ఒక టీసీఎస్, ఒక ఇన్ఫోసిస్ లాంటి కంపెనీల్లో ఎందుకు పిలవలేదు? ఎన్నో పేరున్న కంపెనీలు టీటీడీకి సేవలంటే పరిగెత్తుకొచ్చి ఉచితంగా సేవలు ఇచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు మీ ప్రభుత్వంలో మీకు గతంలో సేవలు చేసి ఆరోపణలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు కూర్చోబెట్టారు టీటీడీ సమావేశాలను? నేను అడుగుతున్నా సూటిగా. ఇది చాలా క్రైమ్. ఇది మీ ఇష్టం వచ్చిన వాళ్ళు నియమించుకోవడం కాదు. నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టీటీడీలో ప్రవేశపెట్టాలంటే అడ్రస్ లేని వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టడం కాదు. అతిపెద్ద ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎక్స్పర్ట్ కంపెనీస్ని మీరు పిలవండి, నోటిఫికేషన్ ఇచ్చి పిలవండి, వాళ్ళని కూర్చోబెట్టండి, వాళ్ళతో మాట్లాడించండి, వాళ్ళతో మాట్లాడండి. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని టీటీడీలోకి తీసుకురావాలో మాట్లాడడం మానేసి మీరు ప్రైవేటు వ్యక్తుల్ని తలాతోకలేని వ్యవహారంలాగా తీసుకొచ్చి టీటీడీలో కూర్చోబెడితే రేపు వాళ్ళు చేసే తప్పులకి ఎవరు బలైపోతారు? భక్తులు బలైపోతారు, ప్రతిష్ట బలైపోద్ది. ఎవరిని అడిగి ఏ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళని మీరు తీసుకొచ్చి టీటీడీ సమావేశాల్లో కూర్చోబెట్టారో మీరు ప్రకటించాలి. జేఈఓ గారు సాక్షాత్తు జేఈఓ ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ప్రైవేటు వ్యక్తులు కూర్చున్న ఫోటోలు ఇవాళ పత్రికల్లో వచ్చాయి. ఇదేం చోద్యం అని అడుగుతున్నాం మేము. పోనీ ఏఐ ప్రవేశపెట్టడం కోసం ఇచ్చిన నోటిఫికేషన్ ఉంటే ప్రకటించండి. పలానా డేట్న మేము నోటిఫికేషన్ ఇచ్చాం, ఈ దేశంలో ఏ కంపెనీ ముందుకు రాలేదు, ఈ ఒక్కళ్ళే వచ్చారని చెప్పండి.
టీటీడీ అంటే ఏంటి అసలు? తిరుమల తిరుపతి దేవస్థానం అనుకున్న వైభవం ఏంటి, ప్రాశస్యం ఏంటి? ప్రపంచంలోనే అత్యంత పేరున్న ధార్మిక సంస్థ ఇంత చులకనగా మీరు బిహేవ్ చేస్తారా? దీని గురించి ఎవరు మాట్లాడాలి ఇప్పుడు? దీని గురించి మాట్లాడండి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ మాట్లాడండి. సనాతన ధర్మాన్ని కాపాడే పెద్దలందరూ కూడా దీని మీద మాట్లాడాలని కోరుకుంటున్నాను నేను. మీరు ఎలా పడితే అలా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి టీటీడీ మీటింగ్లో కూర్చోబెట్టడం ఏంటి? ఎందుకు కూర్చోబెట్టారు? ఒకవేళ కూర్చోబెడితే దానికి ఉన్న వాళ్ళకి ఇచ్చిన అధికారాలు ఏంటి? మీరు బోర్డు ఆమోదం ఉందా? బోర్డు ఏమని ఆమోదించింది? ఎవడొకరిని తీసుకొచ్చి ఇచ్చేయండి అని ఆమోదించిందా? లేకపోతే నోటిఫికేషన్ ఇచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అత్యున్నత ప్రమాణాలు కలిగిన సంస్థల్ని పట్టుకురమ్మని చెప్పిందా? లేకపోతే పలానా వాడిని ఎక్స్వైజెడ్ని మీరే గుర్తించి ఇచ్చేయమని చెప్పిందా? అదన్నా చెప్పండి. బోర్డుకి టీటీడీ అధికార యంత్రాంగానికి కోఆర్డినేషన్ ఉందో లేదో మేము తెలుసుకుంటాం. ఒకవేళ ఇచ్చుంటే అలాంటి తీర్మానం బోర్డు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పండి. ఏ అర్హతతో వాళ్ళని ఎంపిక చేశారో చెప్పండి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న మరొక ఆసక్తికరమైన విషయం, pawan kalyan గారు డిప్యూటీ సీఎం గారు కర్నూలు జిల్లా వెళ్ళి పిన్నాపురంలో ఒక హైబ్రిడ్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రో ప్రాజెక్ట్ని చూసి ఇది అద్భుతమైన ప్రాజెక్టు, ప్రపంచంలోనే బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అని కితాబు ఇచ్చారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్రాజెక్టు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో ప్రారంభమై ఇవాళ ప్రపంచంలోనే పేరున్న ప్రాజెక్టుగా పూర్తయ్యే స్థితికి ఆ ప్రాజెక్ట్ వచ్చింది. ఒక తెలుగువాడు, ఒక ఆంధ్రుడు, అది కూడా ఈ ప్రాంతానికి చెందిన చలమలశెట్టి అనిల్ గారు ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేసి ప్రపంచంలోనే ఒక గౌరవాన్ని తీసుకొచ్చే ప్రాజెక్ట్ని అక్కడ చేయడం అనేది డెఫినెట్గా అది ఒక హిస్టరీ. ఆయన ఎప్పటికీ కూడా చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక చరిత్రలో నిలిచి ఉండిపోతారు. కానీ ఈ ప్రాజెక్ట్ని వాళ్ళు చూసిన తర్వాత ఆయన pawan kalyan గారు చాలా బ్రహ్మాండంగా ఉంది, ఇది ప్రపంచ టూరిస్టుల్ని, ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తల్ని ఈ రెన్యువల్ ఎనర్జీ ప్రాజెక్టు చూడడానికి వచ్చే స్థాయి ప్రాజెక్ట్ అని మాట్లాడారు. చాలా సంతోషం.
కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రాజెక్టులో ఏదో తప్పులు జరిగినాయని, ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేశారని నోటీసులు ఇచ్చినట్టుగా పత్రికలో చూశాను నేను. అంటే దరిమిలా మనకు అర్థమైంది ఏంటంటే, చెప్పుడు మాటలు, తప్పుడు మాటలు వినితే విని మనం కానీ ముందుకెళ్తే ఇంత గొప్ప ప్రాజెక్టులు కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇంత ఆంధ్రప్రదేశ్కే ప్రతిష్ట తీసుకురాగలిగిన ప్రాజెక్టులు కూడా నష్టం జరుగుతుంది. ఈ రోజున లోకేష్ గారు ఒక గొప్ప స్టేట్మెంట్ మూడు నాలుగు రోజుల క్రితం ఇచ్చారు. చాలా ఆశ్చర్యం ఆ స్టేట్మెంట్ చూస్తే. పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే జగన్ గారు మళ్ళీ తిరిగి రారని బాండ్ పేపర్ మీద రాసిమ్మని లోకేష్ని అడుగుతున్నారంట. ఇంతకన్నా కామెడీ ఉంటుందా? మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో వచ్చే ఎన్నికల్లో పలానా వాడు రాడు అని ఎవరైనా బాండ్ పేపర్ రాసిస్తారా? మీరు చెప్పండి. అందుకే నేను లోకేష్ గారిని అడుగుతున్నా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా.